హాయ్ అండి, అందరికీ నమస్కారం. Pvm properties మీ ప్రసాద్ కొత్తగా ఇండిపెండెంట్ హౌస్ అయితే తీసుకొచ్చాడు, జీ ప్లస్ వన్. అలాగే మీరందరూ మర్చిపోకుండా సబ్స్క్రైబర్ అయితే అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇప్పుడు ఇది దీని వంద గజాల్లో G plus one independent house, six years old అండి.
ఇది నాకు ఇంక తెలుసులేండి, ఇది నాకు అన్నీ తెలుసు. కాకపోతే మిమ్మల్ని ఒకసారి అడగాలి కదా నేను.
ఇది కబోర్డ్స్ అన్నీ టోటల్గా ఉన్నాయి.
ఇదేముందిలేండి, ఒక అడుగున్నర పెంచుకుంటే అన్నీ సరిపోతాయి ఆడే.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చింది, రోడ్డుకి దగ్గరలో.
అది సీలింగ్ తగ్గుద్ది, ఏముంది.
ఇది చాలా బాగుంటుంది. ఏరియా కూడా చాలా అఫీషియల్గా ఉంటుంది, బాగుంటుంది.
ప్లాన్ అప్రూవల్ ఉంది.
ఏరియా కూడా మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. అలాగే మనం బ్యాంక్ లోన్ కూడా పెట్టి తీసుకోవచ్చు.
అవును, రాదు ఇక్కడ.
ఇది ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది, ప్లాన్ అప్రూవల్ కూడా ఉంది.
కానీ మీరు ప్లాన్ అప్రూవల్ తెచ్చారుగా.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే వచ్చి వచ్చిందండి.
అవును, ఇది పక్కన వాష్ ఏరియా అండి ఇది.
ఇది తూర్పు ఫేస్లో ఉన్న G plus one independent house. కింద వచ్చేసరికి డబుల్ బెడ్రూమ్, హాల్, కిచెన్ ఉంటుందండి.
ఇల్లు బాగానే ఉంది.
ప్లస్ కార్ పార్కింగ్ లాగా ఉంటుంది. రెండోది పైకి వచ్చేసరికి, ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసరికి డబుల్ బెడ్రూము, హాల్, కిచెన్ ఉంటుందండి. కింద ఇదంతా కూడా పార్కింగ్ ఏరియా లాగా వస్తుందండి.
ఒకసారి పదండి పైకి.
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇది వచ్చింది. రోడ్డుకి నియర్ బై దగ్గరగా ఉంటుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. రేట్ వచ్చేసరికి యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. వంద గజాలు పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇరవై ఐదు ముప్పై ఆరు కొలతలతో ఉందండి. ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఉంది. కొలత కూడా చాలా బాగుంటుంది. ఇరవై ఐదు ముప్పై ఆరు కొలతతోనండి. అది కనబడుతుంది రోడ్డు అండి. ఆ రోడ్డుకి ఆనుకోనే ఇది మూడో బిల్డింగ్ అండి.
ఆయన ఎవరు సార్? ఆయన మీ అబ్బాయా?
రోడ్డుకి మూడో బిల్డింగ్ చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు కదా.
ఇది ఏరియా వచ్చేసరికి యనమలకుదురు ఏరియాలో వస్తుందండి.
ఉమ్,
యనమలకుదురు ఏరియాలో వస్తుంది. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉంది.
తెలుసులేండి. కొంచెం లైట్లు అయిపోయారా?
ఇది రోడ్డుకి చాలా నియర్ బై దగ్గరగా ఉంటుంది. రోడ్డుకి మూడో ఇల్లు అండి, మూడో ఇల్లు వస్తుంది. చాలా బాగుంటుంది. ఇది తూర్పు ఫేస్లో అయితే వచ్చింది. అలాగే ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన ఉన్న నెంబర్ కాల్ చేయగలిగితే మేము విజిట్ అయితే చేయించగలుగుతాం. అలాగే యాభై ఎనిమిది లక్షలు అయితే చెప్తున్నారు. ఇది బ్యాంక్ లోన్ కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అండి. సిక్స్ ఇయర్స్ ఓల్డ్ అయినా కూడా మనకి చాలా బాగుంటుంది.
పర్లే పర్లే.
మంచి ప్రైమ్ లొకేషన్లో వచ్చింది. యాభై ఎనిమిది లక్షలు అంటే చాలా రీజన్ రేటు. ఇప్పుడు కొత్తది కావాలంటే అక్కడ డెబ్బై ఐదు లక్షలు తక్కువ ఎవరూ చెప్పట్లేదు. ఇది రోడ్డుకు కూడా నియర్ బై దగ్గరగా ఉంటుంది. అన్ని టోటల్ అయితే అంతా వర్క్ అయితే అయిపోయి ఉంది. టోటల్ వర్క్ అంతా మీకు ఏమీ వర్క్ అయితే పెద్దగా ఏం లేదు. పెయింట్స్ ఇవన్నీ మామూలు సహజమే. ఇది సిక్స్ ఇయర్స్ ఓల్డ్, ప్లాన్ అప్రూవల్తో ఉంది.
ఎవరైనా తీసారా?
మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే ఇదైతే ఉందండి. కబోర్డ్స్ కూడా చూస్తున్నారుగా మీరు.
ఉమ్.
Hundred hundred square yards, G plus one అండి. ఇది G plus one independent house, తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇంటి ముందు వచ్చేసరికి ఇరవై నాలుగు అడుగుల రోడ్డు.